హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి హెల్దీగా పైనాపిల్తో రవ్వ కేసరి చూపించేస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఏమన్నా తినాలనిపించినప్పుడు స్వీట్ ఐటము the best అనమాట. చాలా క్విక్గా అంటే చాలా త్వరగా అయిపోతుంది. పైనాపిల్ అంటే ఇష్టపడే వాళ్ళకి ఇంకా చాలా టేస్టీగా తినగలుగుతారనమాట. చాలా బాగుంటుంది రెసిపీ. ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇక్కడ నేను మరీ లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అంటే కొంతమంది వాటరీ వాటరీగా ప్రిపేర్ చేసుకోవడానికి ఇష్టపడతారు, నాకెందుకో అలా నచ్చదు వాటరీ వాటరీగా ఉంటే. అందుకని చెప్పేసి ఇక్కడ నేను నార్మల్గా చూపించాను మీకు. ఇక్కడ రవ్వ అయితే ఎంత క్వాంటిటీ తీసుకుంటామో పైనాపిల్ పీసెస్ రెండింతలు తీసుకున్నానండి. ఇట్లా పైనాపిల్ బాగా ఇష్టంగా తినే వాళ్ళైతే అలా తీసుకోండి, లేదా నార్మల్గా తీసుకుంటామనుకుంటే 1 కప్కి 1 కప్పు నార్మల్ కొలత అనమాట. ఇక్కడ నేను 2 కప్పుల వరకు పైనాపిల్ పీసెస్ అనేది యూజ్ చేశాను. ఇక్కడ నేను ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టేసేసుకొని కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకే బాదం, జీడిపప్పు అండ్ కిస్మిస్ యాడ్ చేసుకున్నాను. మనం ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా కానీ అవైలబుల్గా అవి యాడ్ చేసేసుకోవచ్చు. కావాలనుకుంటే ఇందులో పుచ్చ గింజలు కానీ, గుమ్మడి గింజలు కానీ, అలాగే పొద్దుతిరుగుడు సీడ్స్ ఉంటాయి కదా, ఇవి కూడా ఇలా నెయ్యిలో ఫ్రై చేసి యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ ఆ సీడ్స్ యాడ్ చేసుకునేటప్పుడు కొంచెం తక్కువ క్వాంటిటీ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట నెయ్యిలో. డ్రై ఫ్రూట్స్ అనేది నాకు ఫ్రై అయిపోయాయండి. సపరేట్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ప్రాసెస్ అంతా సేమ్ ఇదే ప్యాన్లో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకెక్స్ట్రా ఏమి యూజ్ చేయట్లేదు. ఇదే కళాయిలో మిగిలిన ప్రాసెస్ అంతా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ ఫ్రై చేసి తీసుకున్న తర్వాత ఇందులోనే నేను ఇక్కడ రవ్వ యాడ్ చేసుకుంటున్నాను. నార్మల్ ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వ అనేది సేమ్ ఇదే ప్యాన్లో యాడ్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ముందుగా నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిలో ఫస్ట్ కొద్దిగా అలానే యాడ్ చేసేసుకొని తర్వాతకి మనకు కావాలనుకుంటే కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఎలాంటి ఫుడ్ కలర్స్ అనేది యూజ్ చేయట్లేదు. మనకి కావాలనుకుంటే కొద్దిగా కుంకుమ పువ్వు కానీ ఎల్లో ఫుడ్ కలర్ కానీ యాడ్ చేయొచ్చు. ఇక్కడ నేను వచ్చేసేసి పసుపు యాడ్ చేస్తున్నానండి. ఇందులోకి కొద్దిగా కొంచెం ఎల్లోయిష్గా ఉంటే బాగుంటుంది కదా పైనాపిల్, అందుకని చెప్పేసేసి ఇక్కడ నేను కొద్దిగా ఫుడ్ కలర్ బదులుగా పసుపు యాడ్ చేస్తున్నాను. ముందుగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా కొంచెం లైట్గా ఫ్రై చేసిన తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసేసుకొని మనము ఈ రవ్వ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకునే ప్రాసెస్లోనే మనకి రవ్వ అనేది ఎల్లోయిష్గా మారుతుందనమాట. పసుపు కూడా ఫ్రై అయిపోయి మనకి రవ్వకి పసుపు అనేది చాలా బాగా పడుతుంది. ఇక్కడ నేను మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసేసుకుంటూ కలుపుకుంటున్నాను అనమాట. నార్మల్గా అయితే మనము ఒక కప్పు రవ్వ తీసుకుంటే ఒక కప్పు చక్కెర, అలాగే ఒక కప్పు పైనాపిల్ పీసెస్, ఒక కప్పు వచ్చేసి నెయ్యి యూజ్ చేయాల్సి ఉంటుంది. నెయ్యి ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు అలా ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మధ్య మధ్యలో ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున యాడ్ చేసేసుకుంటూ స్టవ్ అనేది స్లిమ్లో పెట్టేసేసుకుని నిదానంగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట.
అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కానీ మొదటిసారి చూసినట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అంతేకాకుండా ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక్కడ నాకు రవ్వ కూడా ఫ్రై అయిపోయిందండి. ఇక్కడ మనకి ఫ్రై అయ్యే ప్రాసెస్లోనే ఆ పసుపు అంతా రవ్వకు పట్టేసేసి ఎల్లోయిష్గా మారిందనమాట. టేస్ట్లో ఏం డిఫరెంట్ ఉండదండి. పసుపు యాడ్ చేసాం కదా, టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో అని అస్సలు ఆలోచించొద్దు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పైనాపిల్ పీసెస్ యాడ్ చేస్తున్నాను అనమాట. నెయ్యి యాడ్ చేసేసుకొని ఆ నెయ్యిలో పైనాపిల్ పీసెస్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను వచ్చేసి 2 కప్స్ వరకు పైనాపిల్ పీసెస్ యాడ్ చేశానండి. సెంటర్ పార్ట్ మాత్రం తీసేయండి. సెంటర్ పార్ట్ ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ముందుగా ఒక కప్పు వరకు యాడ్ చేసి మళ్ళీ ఇంకో కప్పు కట్ చేసేసి యాడ్ చేశాను అనమాట. 2 కప్స్ వరకు యాడ్ చేసేసాను. సెంటర్ పీస్ ఎందుకు తీసేయమన్నానంటే సెంటర్ కొంచెం గట్టిగా ఉంటుంది. అలా గట్టిగా ఉండడం వల్ల మనకి అది అనేది అక్కడక్కడ తగులుతూ స్వీట్నెస్ అనేది పెద్దగా ఉండదు. సెంటర్ పీస్ అనేది కొంచెం చప్పగా ఉంటుంది. సైడ్స్ ఏమంటే ఎక్స్ట్రా ఉంటుంది కదా, అది తీసేసి ఆ తర్వాత ఉన్న లేయర్ని యాడ్ చేయండి. సెంటర్ పీసు అండ్ బయట ఓపెన్గా ఉంటుంది కదా, ఆ పీస్ కూడా తీసేసి ఆ సెంటర్లో ఉండే పీస్ యాడ్ చేసుకోండి. టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే పైనాపిల్ అనేది పచ్చిది కాకుండా కొంచెం పండు పండిన పైనాపిల్ అయితే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ నేను బాగా మాగిన పైనాపిల్ తీసుకున్నానండి. మెత్తగా ఉంది, స్మెల్ అనేది అస్సలు చేంజ్ కాలేదు. మెయిన్ స్మెల్ చేంజ్ కాకుండా తీసుకోండి పైనాపిల్ అనేది. ఇక్కడ నెయ్యిలో ఒక 2 or 3 minutes fry చేసుకున్నాను పైనాపిల్ పీసెస్ని. ఆ తర్వాతకి నేను ఇక్కడ ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కదా, ఒక కప్పుకి 2.5 కప్పు వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. మీకు లూజ్గా కావాలి అనుకుంటే మాత్రం 3.5 కప్పు యాడ్ చేసుకోండి. ఒక 1 కప్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే మనకి రవ్వ కేసరి అనేది లూజ్గా వస్తుందన్నమాట. నాకెందుకో లూజ్గా ఇష్టం ఉండదు, కొంతమంది ఇష్టపడతారు, అందరూ అని చెప్పను, కానీ కొంతమందికి లూజ్గా ఉంటే ఇష్టం, అంటే జారుడు జారుడుగా ఉంటే ఇష్టం అనమాట. ఇక్కడ వాటర్ అనేది బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత రవ్వ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ వాటర్లో ఈ పైనాపిల్ పీసెస్ కూడా కొద్దిగా ఉడుకుతూ ఉంటాయి. ఒకసారి కలిపేసుకుంటున్నాను, మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని రవ్వ ముందుగా ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ రవ్వ అనేది యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలన్నమాట. ఇక్కడ ముందుగా షుగర్ అనేది అసలు యాడ్ చేయకూడదండి. ఇది ప్రిపేర్ చేసుకునేటప్పుడు షుగర్ యాడ్ చేస్తే మనకి గడ్డలు కట్టేస్తుంది అనమాట. రవ్వ అనేది మొత్తం ఒకేసారి యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. రవ్వ యాడ్ చేయడానికి ముందర స్టవ్ అనేది సిమ్లో పెట్టేసేసుకొని రవ్వ మొత్తం యాడ్ చేసేసిన తర్వాత స్టవ్ హైలో పెట్టేసేసుకోండి. మనకి ఉండలు ఏమీ కట్టదండి, ఎందుకంటే రవ్వలో మనం కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసేసుకుంటూ నెయ్యిలో ఫ్రై చేసుకున్నాం కదా, మనకి రవ్వ అనేది ఉండలు అస్సలు కట్టదనమాట. ఇక్కడ మీకు అక్కడక్కడ ఉండల్లా కనిపించేది పైనాపిల్ పీసెస్ చిన్న చిన్నగా, అది మెత్తగా ఉంది పైనాపిల్. ఆ కలిపే ప్రాసెస్లో నాకు ఇంకా మెత్తగా అయిపోయింది అనమాట. పైనాపిల్ కొద్దిగా ఉడుకుతుంది కదా రవ్వలో, మనకి రవ్వ అంతా గట్టిగా అంటే దగ్గరికి వచ్చేసిన తర్వాత వాటర్ అంతా రవ్వ అబ్జర్వ్ చేసేసుకోవాలి. దగ్గరికి వచ్చేసిన తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలి.
షుగర్ అనేది ఇక్కడ నేను లైట్ స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను అండి. ఇలా ప్రిపేర్ చేస్తే మనకి పైనాపిల్ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది అనమాట. మరి స్వీట్ ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి, ఆ పైనాపిల్ ఫ్లేవర్ అనేది మనకు పెద్దగా తెలియదు. అందుకని చెప్పేసి ఒక కప్పుకి ఒక కప్పే యాడ్ చేశాను. ఇలా అయితే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కువ స్వీటీగా కావాలనుకుంటే 1.5 కప్పు వరకు యాడ్ చేసేసుకోండి. కానీ నాకు తెలిసి మాత్రం 1 కప్పుకి 1 కప్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. పైనాపిల్ పీసెస్ ఇక్కడ నాకు పండు పండి మెత్తగా ఉన్నాయి, అవి పుల్లగా లేవు, స్వీట్గానే ఉన్నాయి. అందుకని చెప్పేసి కూడా నేను ఇక్కడ కొంచెం తక్కువ యాడ్ చేసుకున్నాను షుగరు. ఇది కొంచెం పుల్ల పుల్లగా స్వీట్ స్వీట్గా ఉంటుందండి. ఈ కేసరి వచ్చేసి నార్మల్గా రవ్వ కేసరి స్వీట్గా ఉంటుంది కదా, మనం పైనాపిల్తో ప్రిపేర్ చేసుకుంటే కొంచెం పుల్ల పుల్లగా అలాగే తీయ తీయగా తగులుతూ ఉంటుందన్నమాట. ఇందులో మనం ఇలాచీ పౌడర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. యాడ్ చేస్తే ఏంటంటే డిఫరెంట్గా వస్తుందన్నమాట ఫ్లేవర్. అది మనం పైనాపిల్ పీస్తో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మనకి ఈ ఫ్లేవర్, ఈ టేస్ట్ అనేది బాగుంటుంది. మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను. షుగర్ యాడ్ చేసిన తర్వాత మనకి పైనాపిల్ కూడా మనకి అంటే మెత్తగా మెల్ట్ అవుతూ వస్తుందన్నమాట. అదంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను. ఇక్కడ స్టవ్ వచ్చేసి స్లిమ్లో కానీ మీడియంలో కానీ అడ్జస్ట్ చేసుకోండి. షుగర్ ఒక్కసారి మెల్ట్ అయిన తర్వాత మనకి తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఈ కేసరి అనేది తొందరగా ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడ నేను మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కిందికి వదిలేస్తే ఈ విధంగా స్లోగా కిందికి దిగాలి. అట్లయితే మనకి పర్ఫెక్ట్గా అయినట్టు అనమాట. ఒకేసారి జారుల్లాగా వచ్చిందనుకోండి, ఒకసారి చెక్ చేయండి ఉడికిందా లేదా అనేది. కానీ 1 కప్ ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేస్తే మాత్రం జారుల్లాగా వస్తుందన్నమాట. ఇది చల్లారితే ఇంకా గట్టిగా అయిపోతుంది. ఈ ప్రాసెస్లో మనం స్టవ్ అనేది ఈ టైంలో స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్, చాలా త్వరగా కంప్లీట్ అయిపోతుంది. అంతేకాకుండా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పైనాపిల్ అంటే చాలా ఇష్టపడే వాళ్ళకి, ఇష్టపడని వాళ్ళకి కూడా ఇది ఇష్టంగా, పైనాపిల్ అనేది చాలామంది కంటే కొంతమందికి అనేది ఇష్టం ఉండదు పైనాపిల్ తినడం అనేది. కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, స్మెల్ డిఫరెంట్గా ఉంటుంది, అది ఇది అంటుంటారు కదా, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ట్రై చేయండి, ఇలా ట్రై చేసి పెట్టండి. పైనాపిల్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఇష్టంగా తింటారు, ఇష్టమైన వాళ్ళు మరీ ఇష్టంగా తింటారు అనమాట. అంత బాగుంటుంది. మీకు కావాలనుకుంటే లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా నెయ్యి యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇక్కడ నేను నెయ్యి అనేది కొంచెం తక్కువ క్వాంటిటీనే యాడ్ చేశానండి, మరి ఎక్కువ యాడ్ చేయలేదు. ఒక హాఫ్ కప్పు వరకు పట్టిందనమాట రవ్వలో. అండ్ ముందుగా డ్రై ఫ్రూట్స్, రవ్వ ఇవన్నీ వేయించుకోవడానికి, పైనాపిల్ పీసెస్లోకి వీటిలోకి అంతా కలిపి ఒక హాఫ్ కప్పు నెయ్యి అయితే కంపల్సరీ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదా మనకు ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అనేది అసలు రాదు. కప్పు వరకు యాడ్ చేసుకున్న నెయ్యి తినగలము అనుకుంటే కప్పు వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ హల్వా అనేది మనకి రెడీ అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇక్కడ నేను సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడం ఒక్కటే మిగిలిపోయిందనమాట. ఒక 2 మినిట్స్ అలానే స్టవ్ మీద వదిలేసాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఆ వేడికి కొంచెం గట్టి పడుతుందని చెప్పేసి అలానే వదిలేసాను. ఇక్కడ మనకి రవ్వ కేసరి అనేది రెడీ అయిపోయింది. పైనాపిల్తో ఈ రవ్వ కేసరి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మరీ లూజ్గా లేదు, మరీ గట్టిగా లేదు, మనకి మామూలుగా ఉందన్నమాట. లాస్ట్లో కొద్దిగా బాదం అనేది సన్నగా కట్ చేసేసి పైనుంచి యాడ్ చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం డ్రై ఫ్రూట్స్ ఫుల్గా వేసాం కదా ఇందులో, అండ్ పైనాపిల్ పీసెస్ అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది. పైనాపిల్ పీసెస్ కూడా మనకి స్మూత్గా తగులుతాయి అనమాట, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేయడం మిస్ అవ్వద్దండి. అలాగే మరొకసారి చెప్తున్నానండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much watching.